ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే, చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం, వర్షం తగ్గిన తర్వాత గొడుగు పట్టుకోవడం, అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవడం చేతగాకపోవడం, ఇవన్నీ కూడా కరెక్ట్ సరిపోతాయి. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు అటువైపు ఉన్నటువంటి ప్రత్యర్థులు గతంలో ఎన్నడూ చేయనటువంటి విషప్రచారం చేసిండ్రు. అయినా ఇది రాజకీయాలు సహజమే. ప్రత్యర్థులు విషప్రచారం చేస్తారు, దుష్ప్రచారం చేస్తారు, ఏ ప్రచారమైనా చేస్తారు. కానీ మన వైపు నుంచి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వాళ్ళు చేసుకోవాల్సినంత చేసుకోలేకపోయినరు, చేసుకున్నది కూడా చెప్పుకోలేకపోయినరు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సాయంత్రం 7 గంటలకు ట్రూత్ బాంబు పేరిట జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు దశాబ్దాల కాలం పాటు నుంచి ఉన్నటువంటి ఒక సమస్యకు ఏ విధంగా పరిష్కారాన్ని చూపిండు అనేటువంటి దాని గురించి ఆ అంశము శ్రీకాకుళంలోని ఉద్దానం గురించి ఒక ప్రత్యేక డాక్యుమెంటరీ ఈరోజు సాయంత్రం 7 గంటలకు రిలీజ్ కాబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో. వాస్తవంగా ఇది చాలా పెద్ద అప్డేట్గానే చెప్పొచ్చు. పెద్ద అప్డేట్ కూడా కాదు, రాష్ట్రంలో గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా శాశ్వత పరిష్కారం చూపలేనటువంటి ఒక అంశం, దశాబ్దాల కాలం నాటి సమస్య అది. ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కానీ రాజకీయ పార్టీ నాయకులు కానీ ఏదో తూతూ మంత్రంగా అక్కడ ఉన్నటువంటి కిడ్నీ బాధితులకు ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడమే తప్పక ఆ విధమైనటువంటి సమస్య నుంచి పూర్తిగా బయట పడేసేటువంటి కార్యక్రమం ఎవరు చేయలే. కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేసిండు. 2019 ఎలక్షన్స్కి ముందు తను పాదయాత్ర చేపట్టినప్పుడు అక్కడ ప్రాంతంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో ఆ సమస్యను చూసి శాశ్వత పరిష్కారానికి మార్గాన్ని ఆలోచించిండు. దాని ఫలితమే ఉద్దానం ప్రాంతంలో దాదాపు 1200 కోట్ల రూపాయలతో ఉద్దానం ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా కిడ్నీ బాధితులకు అసలు సమస్య ఎక్కడా, కలుషితమైనటువంటి నీరు తాగడమని భావించి వంశధార నుంచి నీటిని తీసుకొచ్చి ఒక నీటిని శుద్ధి చేసి అతిపెద్ద ప్లాంట్ని ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 200 పడకలతో, డాక్టర్లతో, అక్కడ సిబ్బందితో, అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్తో వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించిండ్రు. ఆయన శంకుస్థాపన చేసింది కూడా 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే శంకుస్థాపన చేసిండు. 2023లో దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, చాలా కీలకమైన ప్రాజెక్టు, చాలా మంచి ప్రాజెక్టు కూడా. కానీ ఆ ఎన్నికలకు ముందు వాళ్ళు చేసినటువంటిది పెద్దగా ప్రచారం చేసుకోలేకపోయారు. ఇప్పుడు ఉన్నట్టుండి దీని గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నారు ట్రూత్ బాంబ్ పేరిట అంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఈ 15 నెలల కాలంలో ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో తురకపాలెంలో ఏం జరుగుతుందో మనం చూసినాం. 3 నెలల మించి అంతుబెట్టనటువంటి ఒక వ్యాధితో, దానికి కారణం కూడా కలుషితమైన నీరు అనేటువంటి ఒకటి మనకు బయటకు వస్తున్నటువంటి సమయంలో, అదేవిధంగా మన్యం జిల్లాలలో బాలికలు పాఠశాల చదువుతున్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి బాలికలు కలుషితమైన నీరు తాగి జాండీస్ రావడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇప్పుడు వాటి మీద శ్రద్ధ పెట్టడం లే. ఆ సమస్యను ఎత్తి చూపుతూనే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యల పట్ల ఏ విధంగా స్పందించిండు, దాని ఫలితమే గత శతాబ్దాల పరిష్కారమే ఉద్దానం ప్రాజెక్ట్ అనే దాన్ని ఒక డాక్యుమెంటరీ రూపంలో ఈరోజు 7 గంటలకు విడుదల చేయబోతున్నారు. సరే, సహజంగానే ఒక పార్టీ వైపు నుంచి ఒక మంచి జరిగినప్పుడు అప్పుడు చెప్పుకొని చేత కాకపోయినా సరే, ఎన్నికలు ఓడిపోయినా ఇప్పుడైనా దాని గురించి రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఒక రాజకీయ కోణంలో కూడా చూడాల్సిన అవసరం లేదు. మామూలుగా సామాజిక పరంగా చూసినా కూడా మంచిదే. ఎందుకంటే ఈరోజు ఈ కూటమి వచ్చిన తర్వాత ఎవరే కానీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు అక్కడికి పోయి అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేసిండా లేదా, ఒకవేళ చేస్తే ఇప్పుడు దాని నిర్వహణ ఎలా ఉంది, దాన్ని మనం ఎలా ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి ప్రయత్నం ఎక్కడే కానీ ఎవరు చేయట్లేదు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ అంశాన్ని పదే పదే లేవనెత్తిండు. ఈ 10 సంవత్సరాల కాలంలో తన అధికారంలో లేనప్పుడు వాస్తవంగా ఈ సమస్యను హైలైట్ చేసింది కూడా పవన్ కళ్యాణే. సమస్య ఉన్నప్పటికీ దాన్ని పదే పదే ప్రస్తావించి ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఆయన ఎక్కువ మాట్లాడడం జరిగింది. ఆయన దాని పరిష్కారం జగన్మోహన్ రెడ్డి చూపిండు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని దగ్గరికి పోవడం కానీ, అది ఏ స్థితిలో ఉంది అని కానీ దాని గురించి మాట్లాడడం ఎవరు చేయడం లేదు. అసలు మనకు కూడా అర్థం కావడం లేదు అది నిర్వహణలో ఎలా ఉంది అనేది. చూద్దాం, ఈరోజు సాయంత్రం 7 గంటలకు వాళ్ళు విడుదల చేసే డాక్యుమెంట్లో ఎలాంటి అంశాలు రూపొందించిండ్రు, వాళ్ళు రూపొందించిన అంశాలకు క్షేత్రస్థాయిలో వాళ్ళు చేసిన పనికి రెండుకి మ్యాచ్ అవుతుందా లేదా, ఆ మ్యాచ్ అవుతే ఆ స్థానికంగా ఉన్న ప్రజలు దాన్ని అప్రిషియేట్ చేస్తారా లేదనేది చూద్దాం.